మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. పుష్ప సినిమాలో ఎన్ని ట్విస్టులు ఉన్నాయో అల్లు అర్జున్ అరెస్టులో కూడా అన్ని ట్విస్టులు ఉన్నాయి. మీకు ఈరోజు జరిగిన సంఘటనలన్నీ ఒక్కొక్కటిగా వివరించే ప్రయత్నం చేస్తాను. మీ అందరికీ తెలుసు, డిసెంబర్ ఫిఫ్త్ పుష్ప ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. కానీ డిసెంబర్ ఫోర్త్ అనేక థియేటర్లో ప్రీమియర్ షోలో, బెనిఫిట్ షోలో పడ్డాయి. అలాగనే Hyderabad R T C cross road Sandhya theatre దగ్గర ప్రీమియర్ షో పడింది రాత్రి పది గంటల యాభై నిమిషాలకు. ఆ టైంలో అల్లు అర్జున్ అక్కడికి వెళ్ళటం, అక్కడ తొక్కిసలాట జరగటం, ఆ తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోవటం, పదేళ్ల బాలుడు ఆసుపత్రి పాలు కావటం మనందరికీ తెలిసిన విషయమే. డిసెంబర్ ఫిఫ్త్ దీని మీద మూడు కేసులు హైదరాబాద్ చిక్కడపల్లి పిఎస్లో నమోదైన. ముగ్గురిచ్చిన ఫిర్యాదు మేరకు బాధితుడు భాస్కరు, సామాజిక కార్యకర్తలు, పౌర సంఘాల వేత్తలు ఇచ్చినటువంటి కేసు మేరకు కేసులు నమోదు చేయడం జరిగింది. దాంట్లో ఏ వన్గా సంధ్యా థియేటర్ యజమాని, ఏ టూగా అల్లు అర్జున్ని, ఏ త్రీగా మైత్రి మూవీస్ రవికుమార్ని పెట్టడం జరిగింది. ఏ టూగా ఉన్నటువంటి అల్లు అర్జున్ మీద B N S sections one nought five, B N S section one one eight కింద కేసులు నమోదు చేయడం జరిగింది. కేసులు నమోదు చేసినటువంటి చిక్కడపల్లి పోలీసులు ఈరోజు అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఉదయమే ముంబై నుంచి అల్లు అర్జున్ హైదరాబాద్ చేరుకున్నారు. నిన్న ముంబైలో జరిగినటువంటి సక్సెస్ కార్యక్రమాల్లో పుష్ప the rule cinema success కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వెయ్యి కోట్ల రూపాయల కలెక్షన్ని పుష్ప కలెక్ట్ చేసిందనేటువంటి సక్సెస్ని ముంబైలో జరుపుకొని ఉదయం హైదరాబాద్ వచ్చారు. హైదరాబాద్ వచ్చారు అల్లు అర్జున్ విషయం తెలుసుకున్నటువంటి చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్ ఇంటికి చేరుకున్నారు. అల్లు అర్జున్ ఇంటికి ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకి చేరుకున్నారు. అప్పుడు బెడ్రూమ్లో అల్లు అర్జున్ ఉన్నారు. అల్లు అర్జున్ అప్పుడు బెడ్రూమ్లో ఉన్నారు. బెడ్రూమ్లో కూడా చొచ్చుకెళ్ళి అల్లు అర్జున్ అరెస్ట్ చేసి తీసుకెళ్లాలని పోలీసులు ఇంటి లోపలికి వెళ్ళారు. ఆ టైంలో అల్లు అర్జున్ వాళ్ళని వారించారు. నేనే బయటికి వస్తాను, మీతో మాట్లాడతాను అని చెప్పి చెప్పారు. తండ్రితోటి, భార్యతోటి, ఇతరులతోటి కలిసి అల్లు అర్జున్ కాఫీ తాగుతూ బయటకు వచ్చారు. కాఫీ తాగుతూనే పోలీసులతో మాట్లాడే ప్రయత్నం చేశారు. ఆ టైంలో అల్లు అరవింద్ స్పెషల్ కాల్లో అల్లు అర్జున్ తీసుకొని చిక్కడపల్లి పిఎస్కి తీసుకొస్తానని చెప్పారు. కానీ తండ్రిని వారించినటువంటి అల్లు అర్జున్, మీరొద్దు, నా మీద కేసు నమోదైంది, నేను పోలీసులతో కలిసి వెళ్తానని చెప్పేసి పోలీసు వాహనంలోని అల్లు అర్జున్ చిక్కడపల్లి పిఎస్కు చేరుకున్నారు. చిక్కడపల్లి పిఎస్కి వచ్చినటువంటి అల్లు అర్జున్ చూసి దానికోసం సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన అనేక మంది దిల్రాజు కావచ్చు, సినీ నిర్మాతలు నాగశ్విని కావచ్చు, అనేక మంది కూడా చిక్కడపల్లి పిఎస్కు చేరుకున్నారు. అల్లు అర్జున్ అభిమానులు కూడా చాలా పెద్ద ఎత్తున చిక్కడపల్లి పిఎస్కు తరలి తరలి రావడం జరిగింది. తర్వాత అల్లు అర్జున్ పోలీసుల ఫార్మాలిటీ ప్రకారం చిక్కడపల్లి పిఎస్ నుంచి వైద్య పరీక్షల కోసం అని చెప్పేసి గాంధీ ఆసుపత్రికి తరలించడం జరిగింది. గాంధీ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం నాంపల్లి కోర్టుకు తీసుకువెళ్ళడం జరిగింది. నాంపల్లి కోర్టులో జడ్జి గారి ముందు అల్లు అర్జున్ని హాజరుపరచడం జరిగింది. అల్లు అర్జున్ తరపు వాదనలు విన్నారు, పోలీసుల తరపు వాదనలు విన్నారు. ఈ వాదనలు విన్న తర్వాత నాంపల్లి కోర్టు అల్లు అర్జున్కి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించడం జరిగింది. ఈ కోర్టు ఆదేశాల మేరకు అల్లు అర్జున్ని చంచల్గూడ జైలుకి తరలించడం జరిగింది. అదే క్రమంలో అల్లు అర్జున్ హైకోర్టులో హౌస్ మోషన్ పిటిషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. అల్లు అర్జున్ తరపున ప్రముఖ అడ్వకేటు, రాజ్యసభ సభ్యులు నిరంజన్ రెడ్డి వాదించడం జరిగింది. హైకోర్టులో వాదోపవాదాలు జరిగిన తర్వాత కొన్ని పర్టికులర్ కేసుల్ని నిరంజన్ రెడ్డి జడ్జి గారి ముందు ప్రస్తావించారు. ప్రధానంగా షారూఖ్ ఖాన్కి సంబంధించినటువంటి ఒక కేసు, దాంట్లో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని పొందుపరచడం జరిగింది. అరుణ్ గోస్వామికి సంబంధించినటువంటి ఒక కేసు జడ్జిమెంట్ని కూడా పొందుపరచడం జరిగింది. నిరంజన్ రెడ్డి వాదంతో ఏకీభవించినటువంటి హైకోర్టు జడ్జి అల్లు అర్జున్కి మధ్యంతర బెయిలు ఇవ్వటం జరిగింది. దీన్ని ఇంటీరియం లిమిటెడ్ పీరియడ్ బెయిల్ అంటారు. ఇప్పుడు ఇంటీరియం లిమిటెడ్ పీరియడ్ బెయిల్ పొందినటువంటి అల్లు అర్జున్ చంచల్గూడ జైలుకి అప్పటికే అల్లు అర్జున్ చేరుకుని ఉన్నారు. ఎందుకంటే నాంపల్లి కోర్టు అప్పటికే ఆదేశాలు ఇచ్చింది కాబట్టి పోలీసులు తమ పారా ఫార్మాలిటీస్ ప్రకారం చంచల్గూడ జైలు తీసుకెళ్లారు. చంచల్గూడ జైలు వెళ్ళగానే అల్లు అర్జున్కి బెయిల్ వచ్చింది. కానీ అప్పటికే అల్లు అర్జున్కి ఫార్మాలిటీస్ స్టార్ట్ అయిపోయాయి. ఇప్పటికే మనకున్న సమాచారం ప్రకారం త్రిబుల్ సిక్స్ నెంబర్ని, ఖైదీ నెంబర్ త్రిబుల్ సిక్స్ నెంబర్ని కూడా అల్లు అర్జున్కి కేటాయించడం జరిగింది. అల్లు అర్జున్ ఫార్మాలిటీస్ ఎంట్రీ అయిపోయిన తర్వాత అల్లు అర్జున్కి ఒక కిట్టు జారీ చేయడం జరుగుతుంది. అంటే ఒక బెడ్డు, తర్వాత అంటే బ్లాంకెట్, ఇవన్నీ బెడ్షీట్ బెడ్షీటు ఇవన్నీ కూడా అల్లు అర్జున్కి కేటాయించడం జరుగుతుంది. ఈ రాత్రిపూట అల్లు అర్జున్ ఉండేదానికోసం బ్యారెక్ని కేటాయించడం జరుగుతుంది. అలానే అతనికి ఫుడ్డు ఇవన్నీ కూడా జైల్లోనే ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఇదే క్రమంలో అర్జున్ అల్లు అర్జున్కి హైకోర్టు బెయిల్ ఇచ్చింది. కానీ ఆరు గంటల్లోపు అల్లు అర్జున్కి అల్లు అర్జున్ సంబంధించిన బెయిల్ పేపర్స్ని చంచల్గూడ జైలుకి చేరిస్తేనే అల్లు అర్జున్ బయటకు వస్తాడు. నిజానికి ఆరు గంటల్లోపు వచ్చే అవకాశం లేకపోవడం ఫలితంగా, ఎందుకంటే హైకోర్టు జడ్జిమెంట్ కొంత లేట్ అయింది, ఆర్డర్ కాపీ రావడంలో లేట్ అయింది. దాన్ని నిరంజన్ రెడ్డి ఆరు గంటల్లోపు చంచల్గూడ జైలు అధికారులకు అందించడంలో ఆలస్యం జరిగింది. దీని ఫలితంగా ఈ రాత్రికి అల్లు అర్జున్ జైల్లోనే ఉండాల్సిన ప్రత్యేక పరిస్థితిలో పడ్డాడు. నిజానికి బెయిల్ వచ్చినా సరే జైల్లో ఉండాల్సిన తప్పనిసరి పరిస్థితిలో అల్లు అర్జున్ పడ్డాడు. రేపు ఉదయం ఈ ఆర్డర్ కాపీని ఈ ఆర్డర్ కాపీ వస్తే ఏ కండిషన్స్ ఆధారంగా అల్లు అర్జున్కి బెయిల్ వచ్చింది, ఎలాంటి వెసులుబాటు అల్లు అర్జున్కి ఉండబోతుందో తెలిసే అవకాశం ఉంది. ఈ ఆర్డర్ కాపీని రేపు ఉదయం చంచల్గూడ అధికారులకి ఇస్తే ఆర్డర్ కాపీ ప్రకారం బెయిల్ మీద అల్లు అర్జున్ చంచల్గూడ జైలు నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంది. ఈ రాత్రికి ఫస్ట్ టైం లైఫ్లో జైలు జీవితాన్ని అల్లు అర్జున్ చూడబోతున్నాడు. ఈ రాత్రి చంచల్గూడ జైల్లోనే, జైలు బ్యారెక్లోనే అల్లు అర్జున్ ఉండబోతున్నారు. ఈ నైట్కి జైలు ఫుడ్ని అల్లు అర్జున్ తినబోతున్నారు. ఈ నైట్కి జైల్లోనే తన నిద్రను నిద్ర పోబోతున్నారు అనేటువంటిది ఇప్పుడు మనకున్నటువంటి సమాచారం. కానీ మొత్తంగా ఎన్ని ట్విస్టులు చూడండి. అల్లు అర్జున్ అరెస్టు, అరెస్టు తర్వాత అనేకమైనటువంటి వాదనలు, అనేకమైనటువంటి కేసులు తెర మీదకి రావటం, అనేక మంది సెలబ్రిటీలు రకరకాల వాదనలు తీసుకురావటం, సినిమా సెలబ్రిటీలు కూడా అనేక మంది నానితో సహా అనేక మంది స్పందించారు అల్లు అర్జున్ అరెస్టు మీద. రాజకీయంగా కూడా చాలామంది స్పందించారు. జగన్మోహన్ రెడ్డి స్పందించారు, రఘురామ కృష్ణరాజు స్పందించారు. వీరంతా కూడా ఏదైతే అల్లు అర్జున్ అరెస్టు స్పందించడం జరిగింది, బాలీవుడ్ నుంచి కూడా అనేక స్పందనలు వచ్చాయి. ఇక్కడ అనేక విమర్శలు ఉన్నప్పటికీ కూడా అనేక స్పందనలు కూడా వచ్చాయి. సరే, ఏమైనా అల్లు అర్జున్ జైలు జీవితం గడపాల్సి రావటం ఆయన అభిమానులు కావచ్చు, ఆయన కుటుంబ సభ్యులు కావచ్చు, కొంత బాధను మిగిల్చినప్పటికీ కూడా ఆ బాధ కొద్దిసేపు మాత్రమే, కొన్ని గంటలు మాత్రమే. రేపు ఉదయం అల్లు అర్జున్ బయటికి రాబోతున్నాడు. అంటే బెయిల్ రావటం అనేటువంటి నిజానికి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. పద్నాలుగు రోజులు రిమాండ్ ప్రకారం జైల్లోనే అల్లు అర్జున్ ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది అని వార్త తెలుసుకున్న ఒక బాధలో బెయిల్ వచ్చిందని ఒక ఆనందం, ఒక రాత్రితో పద్నాలుగు రోజులు ఒక రాత్రితో నిండిపోతున్నాయి అనేటువంటి ఒక ఆనందం అల్లు అర్జున్ అభిమానులు కావచ్చు, అల్లు అర్జున్ ఆర్మీలో కావచ్చు, ఆయన కుటుంబ సభ్యుల్లో కావచ్చు, ఒక ఆనందాన్ని నింపింది అని చెప్పుకోక తప్పదు. అల్లు అర్జున్ రేపు ఉదయం బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. నిరంజన్ రెడ్డి గారు రేపు ఉదయం చంచల్గూడ అధికారులకి ఆర్డర్ కాపీని, జడ్జి గారు ఆర్డర్ కాపీని, బెయిల్ ఆర్డర్ కాపీని కనుక అందించగలిగితే రేపు ఉదయం ఫార్మాలిటీస్ ముగించుకొని బెయిల్ ఆర్డర్స్ ప్రకారం అల్లు అర్జున్ బయటికి రాబోతున్నాడు. అయితే ఆ బెయిల్ కండిషన్స్ ఏముంటాయి? చిక్కడపల్లి పిఎస్ విచారణకి అల్లు అర్జున్ హాజరు కావాల్సి ఉంటుందా? ఎప్పుడెప్పుడు విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది? ఏ విషయాలు ఉంటాయి అనేటువంటిది తెలవాల్సిన పరిస్థితి కనపడతా ఉంది.